నమస్తే అండి, welcome to my channel Vijiya Lokesh cooking vlogs. ఈరోజు నేను కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది, కనీసం రెండు నెలల దాకా నిలువ ఉంటుంది. ఈ కొత్తిమీర పచ్చడి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఏదైనా కూర లేనప్పుడు ఇలా కొత్తిమీర పచ్చడి చేసి పెట్టుకొని కూడా మనం తినచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర పచ్చడి ఇలా చేస్తే ఎక్కువ కాలం నిలువ ఉంటుందండి. కొత్తిమీరను ఇలా ఒక కట్ట తీసుకున్నాను. ఒక కట్టని ఇలా వాష్ చేసి ఒక క్లాత్ మీద ఆరబెట్టి ఫ్యాన్ వేసి ఆరబెట్టేసుకున్నానండి. తేమ లేకుండా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత చింతపండు చింతపండు అండి ఒక గుప్పిడంతా చింతపండు ఎత్తుకున్నాను. దీన్ని ఇప్పుడు వేడి నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు మాత్రం పోయాలండి, చన్నీళ్ళు పోయకూడదు. ఇలా పోసుకున్న తర్వాత దీన్ని మనము పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు అనేది బాగా నానాలండి, అప్పుడే మనము పచ్చడి అనేది అక్కడక్కడ తగలకుండా టేస్ట్ వస్తుంది. అలాగే ఎండుమిర్చి అండి ఇలా తుంచి వేసుకోవాలి. ఇలా తుంచి వేసుకున్నామంటే విత్తనాలు కూడా చూడండి వచ్చేస్తుంది. విత్తనాలు కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది, చక్కగా ఫ్రై అవుతుంది. మీరు చూసి వేసుకోండి. ఎక్కువ కారం తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి, తక్కువ కారం తినే వాళ్ళైతే ఇలా కొద్దిగా వేసుకుంటే చాలండి. ఇలా ఒక కడాయి తీసుకున్న తర్వాత వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మీడియంలో పెట్టుకొని మంటని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మనం పొడి చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఎండుమిర్చి ఫ్రై చేసి పెట్టుకోవాలి.
లైట్గా ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి మిక్సీలో. ఇప్పుడు అదే ఆయిల్లో మనము కొత్తిమీరని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర పచ్చి వాసన అంతా పోయి బాగా ఫ్రై అయిందంటే మనం మనకి నిలవ పచ్చడి చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుందండి. చూడండి, బా కొత్తిమీర అనేది బాగా ఫ్రై అయిపోయింది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు దాకా నూనె వేసుకోవాలి. ఒక కప్ ఒక వన్ స్పూన్ దాకా పచ్చిపప్పు వేసుకోవాలి. ఒక కప్పు దాకా మిన మినపప్పు వేసుకోవాలండి. అలాగే వన్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇది వచ్చి గోల్డెన్ కలర్ వచ్చేదాకా మనం ఇలా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత పచ్చి ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకోవాలండి. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇంగువ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చండి. ఇంగువ ఇంగువ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత పచ్చి కరివేపాకు వేసుకోవాలండి.
పోపు అంతా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తాం. స్టవ్ ఆఫ్ చేసినాక ఇది చల్ల ఇది చల్లారాలి. అందువల్ల మిగతా ప్రాసెస్ చూద్దామండి. మనం ఆవాలు మెంతులు పొడి చేసుకున్న అదే మిక్సీ జార్లో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఇందులో వేసుకోవాలి. అదిలాగా వన్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత వన్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. చూసి వేసుకోండి. దీన్ని మూత పెట్టుకునేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న కొత్తిమీరని ఇందులో వేసుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకున్న తర్వాత మూత పెట్టి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూడండి, నున్నగా పేస్ట్ అయింది. ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఆయిల్, అదంతా దాంతో వేసుకొని కలుపుకోవాలి. మిక్సీలో వేసుకున్నంత దీంతో పచ్చడి ఇందులో వేసుకున్నానండి. ఇప్పుడు మనం నల్లవాలు మెంతులు ఫ్రై ఫ్రై చేసి పొడి పొడి చేసి పెట్టుకున్నాం కదండి, దాంతో ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఉప్పు ఉందో లేదో చూసుకోండి. ఉప్పు సాలకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలుపుకోండి, చాలా బాగుంటుంది. అలాగే కనీసం ఇది ఒక రెండు నెలల దాకా నిల్వ ఉంటుందండి. ఇడ్లీలోకి దోశలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది Kothimeera Pachadi. ఇలా ఇలా గాజు సీసాలో వేసి పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుందండి. తేమ లేకుండా చూసుకోండి కింద.
అంతేనండి, Kothimeera Pachadi రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.